ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ గంగాదేవ్యష్టకం. జ్యేష్ఠమాసంలో నిర్జల ఏకాదశికి ముందు వచ్చినటువంటి శుద్ధ దశమి గంగా దశహర పవిత్రమైన హరిద్వార్ ధామ్, హృషికేశ్ ధామ్, గంగోత్రి ధామ్, గోముఖం, కాశీ, ఉత్తరకాశీ, గంగాసాగరం అన్ని చోట్ల పవిత్రమైన గంగామాతకు, గంగా నదికి దివ్యంగా భవ్యంగా హారతిస్తారు. మీరు కూడా మేమి నివాస స్థానంలో, ఇళ్లల్లో, ఆశ్రమాల్లో దగ్గరలో ఉన్నటువంటి సముద్రానికి కానీ, దగ్గరలో ఉన్న నదులకు కానీ, చెరువులకు కానీ, మీకు దగ్గరలో ఉన్న బావులకు, నూతులకు కానీ, మీ ఇంట్లో ఉన్న బోరింగ్, పాతాళ గంగ వస్తుంది కదా, నీరు లేకపోతే మన జీవితం లేదు కనుక ఆ గంగామాతను తప్పనిసరిగా మనం జ్యేష్ఠ శుద్ధ దశమి రోజు గంగా దశహర అని హరిద్వార్ హృషికేశ్ వైపు దివ్యంగా భవ్యంగా ఈ పావనమైనటువంటి పవిత్రమైన గంగా దసరా పర్వాన్ని మహోత్సవంగా చేసుకుంటారు. మహాత్ములు, స్వామీజీలు, మాతాజీలు అందరూ కూడా గంగా నదికి వెళ్ళి గంగా నది దగ్గరలో కూర్చొని గంగామాత యొక్క స్తోత్రాలు చేస్తారు, హారతిస్తారు, నైవేద్యము క్షీరంతో కూడా, పాలతో కూడా అభిషేకం చేయటం, వస్త్రం కట్టడం, ఆ విధంగా గాజులు, అనేకమైనటువంటి పూజా సామాగ్రితో దుర్గామాతకి ఎలా అయితే పూజ చేస్తామో అలా చేస్తారు. మీరు మీ మీ దగ్గరలో ఉన్నటువంటి ఆ గంగా స్థానాల్ని మీరు వాడుకునేటువంటి ఆ బోరింగ్ కానీ, బావి నూతి కానీ, చెరువు కానీ, దగ్గరలో ఉన్నటువంటి సముద్రం కానీ ఎక్కడ తప్పనిసరిగా ఏ సమయంలో వీలైతే ఆ సమయంలో మీరు వెళ్ళి నమస్కారం చేసుకోండి. ఏది లేకపోతే మీరు వాడుకునేటువంటి ఆ కొళాయి, ఆ వంట చేసుకునేటువంటి ఆ కొళాయి ద్వారా నీరు వస్తుంది కదా, అక్కడే మీరు చేసుకోవచ్చు. విశేషంగా పెద్ద పూజలు అక్కర్లేదు. నమస్కారం చేసుకొని వీలైతే ఒక కొబ్బరికాయ కొట్టుకొని, అది లేకపోతే అగరబత్తి హారతి, మీకు వచ్చినటువంటి గంగాదేవి స్తోత్రం చేసుకోండి. గంగాలహరి అని ఒకటి ఉంది. అదేవిధంగా Akhandananda swami ద్వారా రచింపబడిన గంగాదేవి అష్టకం కూడా ఒకటి ఉంది. అది మీకు వినిపిస్తున్నాను, శ్రద్ధగా భక్తితో వినండి. శ్రీ గంగాదేవ్యష్టకం. మాతర్నమామి గంగేవ షోడశతాండవేశ్వరి వాత్సల్యపూరితైర్దృగ్భిః నటరాజశిరస్థితే భాగీరథి జగన్మాతః భక్తానాం భాగ్యదాయిని భవబంధ విముక్త్యై తే నమోస్త్వద్వైతసిద్ధయే. కమండలస్థితే దేవి బ్రహ్మణస్వర్విహారిణి విద్యాబుద్ధిప్రదాత్రీ త్వం అంజసా నౌమి ముక్తయే. కటాక్షవీక్షణైరంబే మాం సంతారయ జాహ్నవి త్రిపథగే శివే దేవి పావయన్ సలిలైర్ముదా. సమేషాం సుఖదాత్రీ త్వం సాగరప్రాణదాయిని షష్టిసహస్రపుత్రాణాం కపిలర్షి విదాహనాత్ కరుణయావతీర్ణా శ్రీ నీలకంఠదయాన్వితా హిమాలయే సురమ్యే చ గంగే త్వాం జ్ఞానసిద్ధయే. మాతస్త్వాం గోముఖే వందే గంగోత్ర్యాం చ హృషీకగాం కాశీద్వయే హరిద్వారే త్రివేణ్యాం గాంగసాగరే సలీలం సలిలైర్విఘ్నాన్ ఖండయన్ లక్ష్యబోధికాం శాశ్వతీం జ్ఞానగంగాం త్వాం నమామ్యఖండసిద్ధయే.
Akhandananda గిర్యాఖ్య స్వామినేరితమిష్టదం దశహరా కృపా ప్రాప్తం గంగాదేవ్యష్టకం తథా. ఇతి శ్రీ గంగాదేవ్యష్టకం సంపూర్ణం.